మిత్రులారా, UGC NET June 2025కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి యూజీసీకి సంబంధించినటువంటి లాస్ట్ డేట్ ఎప్పుడు, ఎప్పటి నుంచి దరఖాస్తులు ప్రారంభమవుతున్నాయి, ఎప్పుడు ఎగ్జామ్ ఉండడానికి అవకాశం ఉంది, క్లియర్ కట్ ఇన్ఫర్మేషను, ఫీ అనేటువంటిది ఎంత ఉంటుంది, అసలు UGC NET అనేటువంటిది మనకు ఇప్పుడు కీలకంగా మారుతుంది. ఎందుకంటే తెలంగాణలో మనకు అసిస్టెంట్ ప్రొఫెసర్లు కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, లేకుంటే DL కావచ్చు, వీటన్నిటికి కూడా తప్పకుండా నెట్ అనేటువంటిది అవసరము. కాబట్టి ఈసారి తప్పకుండా చాలామంది దీనికి ప్రిపేర్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది దాని ముందు వచ్చినటువంటి నోటిఫికేషన్ కాబట్టి తప్పకుండా DL అనేటువంటిది జూన్లో నోటిఫికేషన్ రావచ్చు అనుకుంటున్నాం. కాబట్టి దానికంటే ముందు వేసినటువంటి ఈ యొక్క నెట్ నోటిఫికేషన్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ని మీరు లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటి నుంచో మీకు అప్డేట్స్ ఇస్తూ ఉన్నాను కాబట్టి తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ PDF, free classes అనేటువంటిది మన యొక్క యాప్లో మీకు తప్పకుండా అవైలబుల్గా ఉంటాయి. సో ఏది ఏమైనా తప్పకుండా మీరు లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీని యొక్క డీటెయిల్స్లోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా చూసినట్లయితే పబ్లిక్ నోటీస్ 16వ తారీఖు మనకు రావడం అనేటువంటి జరిగింది. సబ్జెక్ట్ ఇక్కడ చూడండి, opening of the online portal for submission of online application form UGC NET June 2025. దానికి సంబంధించింది సిబిటిలో ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. అయితే దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఒక్కసారి మనం చూసినట్లయితే సబ్మిషన్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్స్ అనేటువంటిది ఇక్కడ చూసినట్లయితే మనము ఇక్కడ 16 ఏప్రిల్ నుంచి మే 7 వరకు మనకు దానికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ అనేటువంటిది మనకు 16వ తారీఖు నుంచి, అంటే ప్రారంభమైన నిన్నటి నుంచే 16వ తారీఖు నుంచి అదే రకంగా మే 7వ తారీఖు వరకు దానికి సంబంధించినటువంటి మనకు అప్లికేషన్ ఫామ్కి సంబంధించిన డేటు. అయితే తప్పకుండా ఈమెయిల్ అనేటువంటిది ఉండాలి, దీంతో పాటుగా ఒక ఫోన్ నెంబర్ అనేటువంటిది ఉండాలి. ఇవన్నీ ఉంటే కామన్గా ఫీ కట్టి ఎలాగైతే మనం అప్లై చేస్తామో ఆ రకంగా అప్లై చేసుకోవాలి. కానీ ఈమెయిల్ ఇంతకుముందు వాడినవైతే కొన్ని సందర్భాల్లో అది అంటే ఒక కోడ్ పంపిస్తుంది మనకు, ఆ పాస్వర్డ్ అనేటువంటిది మనకు అక్కడ కొడితేనే మనకు ఓపెన్ అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. తర్వాత దీంతో పాటుగా last date for submission of examination fee అనేటువంటిది 8వ తారీఖు వరకు ఇచ్చారు. అదే రకంగా ఇక్కడ correction of the particular online application form, ఏదైనా కరెక్షన్ ఉంటే తప్పకుండా 9వ తారీఖు అనేటువంటిది, 9, 10వ తారీఖు అనేటువంటిది ఇచ్చారు. అంటే మే 9వ తారీఖు, 10వ తారీఖు దానికి సంబంధించినటువంటి ఏదైనా మనము తప్పుగా ఎంటర్ చేసి ఉంటే ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఆ రెండు డేట్లో అనౌన్స్ చేయడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూడండి, 21 జూన్ నుంచి 30 జూన్, అంటే ఈ టైంలో మనకు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ 100% 99% ఉంటుంది ఈ టైంలో. ఒకవేళ మార్పులు చేర్పులు ఉంటే తప్పకుండా మళ్ళీ మీకు ఇన్ఫామ్ చేస్తాననేటువంటిది వెబ్సైట్లో వాళ్ళు పెడతారు, మనకు ఇన్ఫామ్ కూడా చేస్తారు. సో ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. అంటే 16 ఏప్రిల్ నుంచి 7 మే వరకు మనకు అప్లై చేసుకోవాలి. దీంతో పాటుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం నెట్ ఎగ్జామ్ చాలా కీలకంగా మారింది. అదే రకంగా అడ్మిట్ కార్డు అవన్నీ కూడా మనకు వెబ్సైట్లో నేను కూడా మీకు తప్పకుండా ఎప్పుడైతే అప్డేట్ చేస్తుంటారో తప్పకుండా చెప్తాను. అయితే జనరల్ అన్రిజర్వ్డ్ వాళ్ళకు 1150 ఫీ ఉంటుంది. అదే రకంగా EWS, OB వాళ్ళకైతే 600 ఫీ ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ వాళ్ళకైతే 25 ఫీ ఉంటుంది. అదేవిధంగా థర్డ్ జెండర్ వాళ్ళు కూడా 325. అయితే వాస్తవంగా ఇప్పుడు ఈ నెట్ అనేటువంటిది మనకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నెట్లో మనకు రెండు రకాలు ఉంటుంది. జేఆర్ఎఫ్ ఉంటుంది, ఓకే, జేఆర్ఎఫ్ ఉంటుంది. అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించింది అని అడుగుతుంది. దీంతో పాటుగా మనకు నెట్ అనేటువంటిది ఇక్కడ పిహెచ్డికి. ఇక్కడ చూడండి, జేఆర్ఎఫ్ అనేటువంటిది మనకు 30 ఇయర్స్ లోపలనే ఉంటుంది. రిజర్వేషన్ ఉన్న వాళ్ళకు 35 ఇయర్స్ అనేటువంటిది ఉంటుంది. జేఆర్ఎఫ్ అనేటువంటిది కొంతమంది టాప్లో ఉన్నటువంటి వాళ్ళకు యూజీసీ సెలెక్ట్ చేస్తుంది. వాళ్ళకు ఫెలోషిప్ అనేటువంటిది 35,000 నుంచి 40,000 వరకు వాళ్ళకు ఫెలోషిప్ అనేటువంటిది ఇస్తుంది. ఇది 2 సంవత్సరాల జూనియర్ ఫెలోషిప్ అంటాము. తర్వాత దీనికి మనకు 3 ఇయర్స్ అనేటువంటిది మళ్ళీ ఎక్స్టెండ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి జేఆర్ఎఫ్ 30 ఇయర్స్, రిజర్వేషన్ ఉంటే 35 ఇయర్స్. అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించినటువంటి ఎగ్జామ్లో కూడా తప్పకుండా పిహెచ్డి అనేటువంటిది ఉండాలి. దీంతో పాటుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో నెట్ అనేటువంటిది తప్పకుండా పిహెచ్డిలో జాయిన్ కావాలంటే నెట్ అనేటువంటిది మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఇది నెట్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. కాబట్టి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.